విద్యారంగాన్ని అంతా కూడా ఒక తాటిపైకి తెచ్చి డాక్టర్ కత్తి వెంకటస్వామి గారి యొక్క నాయకత్వంలో telangana లెక్చరర్స్ ఫోరం అనేటువంటి ఆర్గనైజేషన్ చాలా క్రియాశీలమైన పాత్ర పోషించడం జరిగింది. ఈ ఆర్గనైజేషన్ ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క ఆలోచనలో పుట్టినటువంటి ఆర్గనైజేషన్ కత్తి వెంకటస్వామి యొక్క నాయకత్వంలో క్రియాశీలమైనటువంటి పాత్ర వహించి telangana ఏర్పాటులో విద్యారంగాన్ని భాగస్వామ్యం చేయడంలో ప్రముఖమైనటువంటి పాత్ర నిర్వహి నిర్వర్తించింది. telangana రాష్ట్రం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ ఎట్లా ఉండాలనే విషయంలో telangana లెక్చరర్స్ ఫోరం ఆ telangana ఉద్యమంలో కొన్ని ఎజెండాలు, కొన్ని ప్రణాళికలు ముందు పెట్టేటువంటి ముందు పెట్టేటువంటి కార్యక్రమం జరిగింది. కానీ telangana వచ్చిన తర్వాత పది సంవత్సరాలు విద్యా వ్యవస్థ అనేది కొద్దిగా నిర్లక్ష్యానికి గురి గురి కావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముందు telangana ఉద్యమ సంస్థ అయినటువంటి telangana లెక్చరర్స్ ఫోరం ఉమ్మడి జిల్లాల వారీగా, జిల్లాల వారీగా విద్యావంతులు, మేధావులు, పాఠశాలలు, కళాశాలలు అందరినీ కూడా ఆ రంగాలన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి ఒక వేదికపైకి తెచ్చి ఇప్పుడు కొత్త telangana లో విద్యా వ్యవస్థ ఎట్లా ఉండాలనే విషయంలో కొత్త ప్రభుత్వానికి కొన్ని సూచనలు, కొన్ని ప్రతిపాదనలు ముందర పెట్టడానికి telangana అంతా తిరుగుతూ అనేక సెమినార్లు, సమావేశాలు నిర్వహిస్తూ అందరి నుంచి అభిప్రాయాలను సేకరించి ప్రభుత్వానికి ఒక విస్తృతమైనటువంటి, సంపూర్ణమైనటువంటి ఒక విద్యా నివేదికను అందించాలనే క్రమంలో డాక్టర్ కత్తి వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా పాలమూరు జిల్లాలో mahabubnagar జిల్లా కేంద్రంలో ఈ నెల ఇరవై ఏడు నాడు వివి కన్వెన్షన్ హాల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు రెండు సెషన్లుగా వివిధ రకాల విద్యావేత్తల ద్వారా, విద్యా సంస్థల ద్వారా, లెక్చరర్ల ద్వారా ఒక సెమినార్ను, ఒక సదస్సును నిర్వహించడం జరుగుతుంది.
మచ్చేందర్ కూర్చో, రా కూర్చో, చైర్ వచ్చింది.
దీనిలో ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, అదేవిధంగా విద్యావేత్తలు, ప్రొఫెసర్స్ అందరూ కూడా, లెక్చరర్లు అందరూ కూడా పాల్గొంటారని ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడంలో క్రమంగా దాని యొక్క సన్నద్ధంలో క్రమంగా ఈరోజు జిల్లా కేంద్రానికి కత్తి వెంకటస్వామి గారు రావడం జరిగింది. ఈ సమావేశం
నమస్కారం. సమావేశంలో పాల్గొంటున్నటువంటి ప్రైవేటు పాఠశాల యాజమాన్యానికి సంబంధించిన లక్ష్మణ్ గారు, వంశీ గారు, కదీర్ గారు, అదేవిధంగా మా telangana లెక్చరర్ ఫోరం సంబంధించి రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ గారు, రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ ఫరీద్ గారు, జనరల్ సెక్రటరీ వేణు గారు, సెక్రటరీస్ అరుణ్ కుమార్ గారు, మా ఇంకొక సెక్రటరీ మచ్చేందర్ గారు. ఈ కార్యక్రమం ఏదైతే మేము నిర్వహిస్తున్నామో సదస్సు, దాని యొక్క కోఆర్డినేటర్ ఉన్నటువంటి మా మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ టిఎల్ఎఫ్, అదేవిధంగా మా క్రియాశీలక సభ్యుడిగా అనేక సంవత్సరాలు మాకు సేవలు అందించి ఇప్పుడు టీపీ జేఎంఏ జనరల్ సెక్రటరీ ఉమ్మడి జిల్లాకు ఉన్నటువంటి రమేష్ గారు, అందరికీ సాయంకాలం నమస్కారం మిత్రులారా. telangana లెక్చరర్ ఫోరం అంటేనే జయశంకర్ సార్ ఒక మాట చెప్పినారు దాని ఇనాగరేషన్ రోజు, ఇది telangana లెక్చరర్ ఫోరం కాదు, ఇది telangana లిబరేషన్ ఫోర్స్ అని చెప్పినారు. దానికి తగ్గట్టుగానే మేము లిబరేషన్ ఫోర్స్గానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు అన్నిటికంటే ముందు నిలబడి కలబడి ఉద్యమంలో మా విద్యార్థులకు ఒక పక్కన పాఠాలు చెప్తూ ఉద్యమానికి రక్షణ కవచంగా నిలబడుతూ విద్యార్థులకు మాకు సంబంధించి మేము తన ధన మన పూర్వకంగా telangana రావడం కోసం కృషి చేసినటువంటి private lecturers, government lecturers, aided college lecturers, aided private school teachers అందరితో కలిపి ఈ ఉద్యమ సంస్థ నిర్మాణం అయింది. మాకు ఆ రోజు telangana రాష్ట్రం సాధించడమే ప్రధానమైనటువంటి లక్ష్యం. కానీ ఆ లక్ష్యం యొక్క దీర్ఘకాలికమైనటువంటి ఏదైతే మా ధ్యేయం ఏదైతుందో అది మాత్రం telangana లో విద్యా వ్యవస్థ ప్రపంచంలోనే అత్యుత్తమ రాష్ట్ర స్థాయి వ్యవస్థగా ఉండాలనేది మా ఆకాంక్ష. దానికి సంబంధించి మేము విద్యారంగంలో పనిచేస్తున్న వ్యక్తులుగా అహర్నిశలు కృషి చేయాలనుకున్నాము, చేసిన ఉద్యమంలో మేము ఒక దక్కన పాఠాలు చెప్పు ఉద్యమం చేస్తున్నప్పుడు కూడా ఈ రాష్ట్రంలో జేఈ లాంటి నీట్ లాంటి దానికి మేం పాఠాలు చెప్పిన పిల్లలే ఆల్ ఇండియా టాప్ ర్యాంకర్స్కి వచ్చినారు. అవహేళన చేసినారు ఆంధ్ర ఆధిపత్య శక్తులు. అరే మీరు పాఠాలు ఎక్కడ చెప్తున్నారా, మీ పిల్లలు ఎక్కడ ర్యాంకులు వస్తాయని అన్నారు. కానీ telangana పిల్లలకే telangana ఉద్యమ టైంలో telangana ఉద్యమకారులైన మేము పాఠాలు చెప్తేనే టాప్ ర్యాంక్స్ వచ్చినాయి. అట్లాంటిది telangana వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలలో telangana బిడ్డ సీఎం అయిన తర్వాత telangana విద్యా వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది అనుకున్నాం, ఉండాలని ఆకాంక్షించడం, ఉండడానికి మా వంతు ప్రయత్నం చేసినాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనాలోచితమైనటువంటి చర్యల కారణంగా, ఒక ప్లానింగ్ లేనటువంటి ఊకదంపుడు స్టేట్మెంట్స్ తోటి నడిపించేటువంటి ఒక పిట్టల దొర పద్ధతి కారణంగా రాష్ట్ర విద్యా వ్యవస్థ కూనరిల్లింది. వందల సంఖ్యలో వందల సంఖ్యలో ఎస్టాబ్లిష్ అయినటువంటి ఎకానమీ బేస్డ్ ఉన్నటువంటి స్కూల్స్ అండ్ కాలేజెస్ ప్రైవేట్లో అన్ని మూతబడ్డాయి. నాలుగు ఆరు వేల పైచిలుకు గవర్నమెంట్ స్కూల్స్ అండ్ కాలేజెస్ను గవర్నమెంటే మూసేసింది. దాని కారణంగా దాని కారణంగా విద్యా వ్యవస్థ కూనరిల్లిపోయింది. విశ్వవిద్యాలయాలు మీరు మొన్ననే చూసినారు, just one week back there is a ranking system of all world లెవెల్లో, నేషనల్ లెవెల్లో విద్యారంగం యొక్క ర్యాంక్స్ వచ్చినాయి మిత్రమా. ఎప్పుడు టాప్ టెన్లో ఉండేటువంటి ఆర్ఈసీ లాంటిది ఇలా ఇరవై నాలుగో ప్లేస్కి వెళ్ళిపోయింది. ఉస్మానియా యూనివర్సిటీ పేరు ఎక్కడుందో తెలియదు. వందలోపు దేశంలో వంద లోపిట్లలో కేవలం ఆర్ఈసి అండ్ ఐఐటి hyderabad తప్ప మిగతా ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడ కూడా కనిపించలే. Neither the state universities, not the central universities, not the private institutions ఏవి కూడా కనిపించకపోవడానికి కారణము కేవలం గత ప్రభుత్వమే. ఈ దుస్థితి నుంచి బయటపడాలనేటువంటిది, ఆ దుస్థితి నుంచి బయట వేయడానికి కంకణం కట్టుకొని మేము ప్రైవేటు కళాశాల, ప్రైవేటు స్కూల్స్ యాజమాన్యాలతో సహా private lecturers, teachers, K G to P G ఆయన చెప్పినటువంటి యతప్రాసలో కేజీ టు పీజీకి ఆయన పనిచేయలే, కానీ కేజీ టు పీజీ ఉన్న ప్రతి ఉపాధ్యాయుడు గత ప్రభుత్వం యొక్క పతనానికి, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఉత్థానానికి మేము కారణమైనాం. భావవ్యాప్తి కంటే గొప్పదేం లేదు. జయశంకర్ గారు చెప్పినారు, ఫస్ట్ భావవ్యాప్తి, తర్వాత ఆందోళన, తర్వాత రాజకీయ ప్రక్రియ. అది జరిగి telangana రాష్ట్రం వచ్చింది. మొన్న కూడా మేము భావవ్యాప్తి ఆందోళన చేయడానికి అవకాశమే లేని పరిస్థితిలో భావవ్యాప్తి ద్వారా మేము ఈ కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం. ఈ కొత్త ప్రభుత్వము ఇంకో కొద్ది ఆశ మిగిలి ఉంది మాకు, మా మాట వింటదనుకుంటున్నాం. మా మాట అంటే telangana లెక్చరర్ ఫోరం సభ్యుల మాట లేదా లక్ష్మణ మాట అని కాదు. ఈ telangana రాష్ట్రం యొక్క విద్యా వ్యవస్థను బాగు చేయాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరి మాట ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ పాలమూరు బిడ్డ అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వింటారనే సంపూర్ణ విశ్వాసం మాకు ఉంది. ఆ విశ్వాసంతో ప్రభుత్వం అనేక రకాలైనటువంటి ఇబ్బందులలో ఉన్నది, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నది, పరిపాలనకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఉద్యోగస్తులు లేరు. ఇవన్నీ ఇబ్బందుల దృష్ట్యా ప్రభుత్వం చేయాల్సినటువంటి కొంత పనిని ప్రజాభిప్రాయ సేకరణ అనుకోండి, మేధావుల అభిప్రాయ సేకరణ అనుకోండి, విద్యావేత్తల అభిప్రాయ సేకరణ అనుకోండి, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి యాజమాన్యాల అభిప్రాయము, అదేవిధంగా టీచర్స్ యొక్క అభిప్రాయం, టీచర్ సంఘాల యొక్క అభిప్రాయం, విద్యార్థి సంఘాల అభిప్రాయం, విద్యార్థి సంఘ నేతల అభిప్రాయము, నిరుద్యోగ మిత్రుల యొక్క అభిప్రాయము, చివరికి పేరెంట్స్ యొక్క అభిప్రాయాన్ని కూడా మేము విద్యా సదస్సులు, ఒక సమాలోచన సమావేశం ఇది. మేము విద్యా సదస్సు ఇచ్చి మేము నాలుగు పేపర్లు రాసుకొచ్చి స్పీచెస్ ఇచ్చిపోవాలనుకోవటం లేదు. మేము వినడానికి వస్తున్నాం, విని క్రోడీకరించడానికి వస్తున్నాం. క్రోడీకరించబడ్డటువంటి అభిప్రాయాలను ఒక నివేదిక రూపంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి telangana లెక్చరర్ ఫోరం యొక్క రాష్ట్ర కార్యవర్గము వచ్చే నెల ఆఖరికల్లా ఈ సమా ఈ ఈ సమావేశాల పూర్తి చేసి మేము చివరి సమావేశానికైతే మేము స్వయంగా ముఖ్యమంత్రి గారు, విద్యామంత్రి గారిని వారిని మా సమావేశానికి రెండు రోజుల hyderabad లో జరిగేటువంటి విద్యా సదస్సు రెండు మూడు రోజులు ఉంటుంది. ఆ విద్యా సదస్సు యొక్క ప్రారంభోత్సవానికి కాదు, వారిని ముగింపు సమావేశానికి పిలుస్తాం. ప్రారంభోత్సవానికంటే ముగింపులో కంక్లూజన్స్ వస్తాయి. అదే సమయానికి నివేదిక తయారవుతుంది. ఈ నివేదికను నేను చెప్పేదో ఒక వ్యక్తి చెప్పేదో కాకుండా సమిష్టి చెప్పేటువంటి నివేదికను సమగ్రమైనటువంటి telangana విద్యా వ్యవస్థ అత్యుత్తమంగా ఉండాలంటే ఏమేమి చర్యలు, ఇప్పుడున్న సమస్యలు, వాటి పరిష్కారాలు, రాబోయే తరానికి కావాల్సినటువంటి సంస్కరణలు, ఇప్పుడున్నటువంటి ఎస్టాబ్లిష్మెంట్కి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి ఆర్థిక అంశాలకు సంబంధించి అది రియంబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్స్ కావచ్చు, లేకపోతే బిల్డింగ్స్ కావచ్చు, టాయిలెట్స్ లేనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందండి? telangana వచ్చిన తర్వాత ఈ రాష్ట్రము ఎక్సెస్ బడ్జెట్స్ తోటి ఉన్నటువంటి రాష్ట్రంలో స్టూడెంట్స్కు టాయిలెట్స్ కట్టించలేని దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చిందండి? ఎక్కడ పోయినాయండి పైసలు? సెంట్రల్ గవర్నమెంటు మన మీద సౌతిపల్లి ప్రేమ చూపిస్తున్నా నార్మల్గా రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధంగా రావాల్సిన నిధులు వచ్చినాయి. సక్సెస్ స్కూల్ పేరుతో రాజశేఖర రెడ్డి గారి టైంలో అద్భుతమైన స్కూల్ వ్యవస్థను తీసుకొచ్చింది, అప్పుడు ఫండ్స్ వచ్చినాయి. తర్వాత విద్యా వ్యవస్థలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పేరుతో వచ్చినప్పుడు కూడా సెంట్రల్ ఫండ్స్ వచ్చినాయి. రాష్ట్ర ప్రభుత్వం సిక్స్ పర్సెంటా ఫోర్ పర్సెంటేజా విద్యా వ్యవస్థకు ఫండ్స్ ఇచ్చింది. దాతలు అనేక మంది డబ్బులు ఇచ్చినారు, కోవిడ్ కంటే ముందు నుంచి ఇచ్చారు, కోవిడ్లో కూడా ఇచ్చినారు. మరి ఈ డబ్బులన్నీ ఎవరి బొక్కసానికి పోయినాయి? ఇప్పుడు ఎప్పటి చిప్ప ఏనుగులాగానే పది సంవత్సరాల క్రితం తెల ఆంధ్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఆంధ్ర ప్రాంత వాళ్ళు పరిపాలించినప్పుడు ఎట్లయితే స్కూల్స్ దయనీయంగా ఉన్నాయో, కాలేజీలు దయనీయంగా ఉన్నాయో, పది సంవత్సరాల telangana బిడ్డల పరిపాలన తర్వాత కూడా అంతకంటే దయనీయంగా ఉన్నందుకు పూర్తి బాధ్యత గత ప్రభుత్వాన్ని. ఇప్పుడు దాన్ని ఉత్థానం తీసుకొచ్చి నవనిర్మాణం చేస్తామా, పునర్నిర్మాణం చేస్తామా, పదం ఏదైనప్పటికీ ఒక అత్యుత్తమ విద్యా వ్యవస్థ నిర్మాణం చేయాల్సినటువంటి బాధ్యత ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేం తాన దాన్ని మన్పూర్వకంగా సంపూర్ణంగా సహకరిస్తాం. ఆ సహకారాన్ని కరెక్ట్గా ఉపయోగించుకొని రాజకీయాలకు అతీతంగా telangana విద్యార్థుల శ్రేయస్సు, telangana యొక్క ప్రజల యొక్క శ్రేయస్సే అంతిమ ధ్యేయంగా, అదే ముఖ్య ధ్యేయంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తే మేము వారికంటే రెండు అడుగులు ముందే ఈ వ్యవస్థ నిర్మాణానికి, ఈ వ్యవస్థ యొక్క ఉత్థానానికి telangana లెక్చరర్ ఫోరం, దానికి అనుబంధ సంఘాలు, అదేవిధంగా యాజమాన్యాలన్నీ కూడా పనిచేస్తాయని దానికోసము ఒక మంచి వాతావరణాన్ని మేము నిర్మాణం చేయదలుచుకున్నాం. దానికి ప్రభుత్వ పరంగా కూడా అధికారులు కావచ్చు, రాజకీయవేత్తలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఆ దిశలో మొట్టమొదటి అడుగు, మొట్టమొదటి సదస్సు, సమాలోచన సదస్సు పాలమూరులోనే నిర్వహిస్తున్నాం. రెండు మూడు కారణాలు ఉన్నాయండి.
పాలమూరులో నిర్వహించడానికి జోగులాంబాదేవి ఒక కారణం. చదువుల తల్లిలాగా జోగులాంబాదేవి ఇక్కడ ఉన్నది. దక్షిణం నుంచి జనరల్గా ఫ్లో ఎటు ఉంటుందండి, దక్షిణం నుంచి ఉత్తరానికే ఫ్లో ఉంటుంది అంటున్నారు. విద్యా వ్యవస్థ కూడా ఇక్కడి నుంచే ఒక అద్భుతమైన విద్యా వ్యవస్థ జోగులాంబ దయతోటి ఆశీర్వాదంతో స్టార్ట్ కావాలని పాలమూరులో మేము స్టార్ట్ చేస్తున్నాం. పాలమూరులో స్టార్ట్ చేయడానికి ఇంకో కారణం, పాలమూరు telangana లెక్చరర్ ఫోరం యొక్క యాక్టివిటీస్కి ఉద్యమ సమయం నుంచి, ఉద్యమ సమయంలో భగత్ సింగ్ లాగా ఉరికోయలకు ఎక్కడానికి ముందు కురికినటువంటి రమేష్ లాంటి వాళ్ళు, లేకపోతే రామకృష్ణ లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు పనిచేసి ఇక్కడ ఒక పట్టున్నది మాకు. విద్యా వ్యవస్థలో అధికారులలో కావచ్చు, లేకపోతే లెక్చరర్లు కావచ్చు, యాజమాన్యాలలో కావచ్చు, మాకు సంపూర్ణమైన పట్టు ఉంది పాలమూరులో. కాబట్టి పాలమూరు గడ్డ మీదకి వెళ్ళే ప్రథమమైనటువంటి సదస్సు మేము స్టార్ట్ చేస్తాం. మూడో అంశం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పాలమూరు బిడ్డనే, ఈ పాలమూరు బిడ్డనే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖ కూడా ఉన్నది కాబట్టి పాలమూరు నుంచే విద్యాశాఖకు సంబంధించినటువంటి సంస్కరణలు సమగ్ర అభివృద్ధి చెందాలి. కాబట్టి మూడో కారణం, దీని కారణంగా ఇగో ఇక్కడి నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాం. ఈ మూడు అంశాలను ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టుకోవాలా, రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి, పాలమూరు ప్రజలు, మేధావులు, విద్యావంతులు, విద్యావేత్తలు, తల్లిదండ్రులు, యూత్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ దిశగా పాలమూరు నుంచి పడుతున్నటువంటి మొదటి అడుగుకు సంపూర్ణ సహకారం ఇచ్చి పాలమూరు చరిత్ర, పాలమూరు యొక్క సదస్సు ఈ రాష్ట్ర విద్యా వ్యవస్థలో ఒక మైలురాయిగా నిలబెట్టేట్టుగా చేయాలని అందుకే ఇక్కడి నుంచి తీసుకున్నటువంటి దాన్ని దీంట్లో భాగంగా మీడియా మిత్రులందరూ కూడా సంపూర్ణ సహకారం మా గతంలో చైతన్య యాత్రలో ఇచ్చినట్టే ఇప్పుడు కూడా ఇస్తారని సంపూర్ణ విశ్వాసంతో ఇరవై ఏడవ తేదీ వివి కన్వెన్షన్ హాల్లో పొద్దున పది గంటల నుంచి సాయంత్రం వరకు జరిగేటువంటి సమావేశానికి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి నాగర్ కర్నూలు ఎంపీ శ్రీ మల్లు రవి గారు, ఈ స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, వాకాటి శ్రీహరి గారు, అదేవిధంగా మిగతా ఎమ్మెల్యేలు ఈ ఈ ఈ పాలమూరు ఉమ్మడి పాలమూరుకు సంబంధించినటువంటి పన్నెండు మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఎవరైతే రీసెంట్గా ఎలక్ట్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము పిలుస్తున్నాం. వాళ్ళ వాళ్ళ సమయానుకూలంగా వచ్చి ఇనాగరంలో మాత్రం మల్లు రవి గారు, యెన్నం శ్రీనివాసరెడ్డి గారు తప్పకుండా ఉంటారని, వారితో పాటు ఒబెదుల్లా కోత్వాల్ గారు, సంజీవ్ ముదిరాజ్ గారు, మా అన్న కదీర్ ఇక్కడే ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఆనంద్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా ఈ ఇనాగరల్ సమావేశానికి వచ్చి మమ్మల్ని, ప్రజల్ని, విద్యార్థుల్ని, లెక్చరర్స్ని అందరినీ ఉత్సాహపరుస్తారని, మీడియా మిత్రులందరూ కూడా మమ్మల్ని కాకుండా వచ్చినటువంటి అతిథులను బాగా కవర్ చేసి వాళ్ళకు ఒక కొత్త నూతన శకానికి నాంది పలకాలని, ఆ శకానికి నాంది పలకంలో ఆద్యులుగా మీడియా మిత్రులే ముందు నిలబడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. జై telangana, జోహార్ telangana అమరవీరులకు, అమర్ హై ప్రొఫెసర్ జయశంకర్, అమర్ హై ప్రొఫెసర్ జయశంకర్, అమర్ హై ప్రొఫెసర్ జయశంకర్. ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను.
Lakshman, private schools district president and ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు ఈ కార్యక్రమానికి మా పూర్వమిత్రుడు, ఈ టీఎల్ఎఫ్ ఫౌండర్ చైర్మన్ మా కత్తి వెంకటస్వామన్న, అదేవిధంగా రామకృష్ణ అన్న, అఖ్తర్ సారు, అదేవిధంగా ఇక్కడికి ఇంతమందిని పిలిపించి ఒక సమావేశం ఏర్పరిచిన మా రమేష్ గౌడ్ గారు, అదేవిధంగా ట్రస్మా టౌన్ ప్రెసిడెంట్ అయిన వంశీ సార్, అదేవిధంగా మిగతా లెక్చరర్స్ మన ఫరీద్ సార్, మన డైట్ కాలేజ్ ప్రిన్సిపాల్ వాళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. గత టెన్ ఇయర్స్ నుంచి విద్యా వ్యవస్థ ఎంతో ముందుకు పడుతుందని మనం కోరుకున్నాము. అన్నీ కత్తి వెంకటస్వామన్న వివరించిండు. ఈ పది సంవత్సరాల్లో మన విద్యా వ్యవస్థ ఎక్కడ పోయిందని మనకే తెలియలేదు. ఆ దాంట్లో ఆలోచన భాగంగానే ఇప్పుడు మళ్ళా మన కోరికలు విద్యా వ్యవస్థ మంచి నడవ నడవడితో ముందుకు పోవాలనని అన్న ఆధ్వర్యంలో మా ప్రైవేట్ స్కూల్స్ ఉమ్మడి జిల్లాల తరఫున మేము హండ్రెడ్ పర్సెంట్ ఈ టీఎల్ఎఫ్కి సపోర్ట్ చేసి మా వంతు మేము సపోర్ట్ చేస్తామని కోరుకుంటూ ఈ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున, పత్రికా మీడియా తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇదే స్ఫూర్తితో మన ఏ ఆశయాలు అయితే telangana తెచ్చుకున్నామో ఆ ఆశయాల్ని నెరవేర్చేదాకా మనము ఇట్లనే ఫైట్ చేసి మన ఆంక్షలు కోరికలు నెరవేర్చుకోవాలని దాంట్లో కత్తి వెంకటస్వామన్న గత ఒక నలభై సంవత్సరాల నుంచి ఎన్నో ఉద్యమములు చేసి, తర్వాత స్టూడెంట్ యూనియన్ దాని తర్వాత కాలేజ్ కాలేజ్ లైఫ్ కానీ, తర్వాత లెక్చరర్స్ లైఫ్ కానీ ఎన్నో చేసిండు. మంచి అనుభవం ఉన్న వాళ్ళు. మొదటి నుంచి పోరాట యోధుడనే అనుకుంటుంటే మేము క్యాంపస్లో ఉన్నప్పుడు, ఎందుకంటే అన్నకన్నా నేను జూనియర్ క్యాంపస్లో. సో ఇలాంటి వాళ్ళు రావటం mahabubnagar విద్యా వ్యవస్థ, అదేవిధంగా జోగులాంబ తల్లి ఆశీస్సులతో ఈ దక్షిణ భాగం నుంచి నార్త్ భాగం ఎప్పుడు ఏంటంటే వాస్తు దక్షిణ భాగం హైట్ ఉండాలి, నా ఇది నార్త్ సైడ్ పళ్ళు ఉండాలి, చాలా వివరించిండు. అదేవిధంగా సక్సెస్ అవుతుందని మన కోరికలు దానికి చేదోడు వాదోడుగా మా రామకృష్ణ అన్న, అదేవిధంగా అఖ్తర్ సాబ్, మన రామకృష్ణ సార్, అదేవిధంగా జనరల్ సెక్రటరీ రవి సార్, మిగతా పెద్దలందరూ ఆశీస్సులతో హండ్రెడ్ పర్సెంట్ మన కోరికలు మనం నెరవేర్చుకున్నాం. మన పిల్లలకి ఎందుకనంటే మంచి విద్యా వ్యవస్థని ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా mahabubnagar జిల్లా ముద్దుబిడ్డ మన రేవంత్ రెడ్డి సారు ఈ విద్యా విద్యాశాఖ మంత్రివర్యులు కాబట్టి ఆయన దృష్టికి ప్రతి ఒక్కరు క్రోడీకరించి ఒక పంపిస్తే, నివేదిక ఇస్తే అది మన కోరికలు కూడా నెరవేరుస్తారని కోరుకుంటున్నాము. పోయినసారి గవర్నమెంట్ మొత్తం అచ్చికాయ పుచ్చికాయ కబుర్లు చెప్పి మనల్ని మైమరిపించిండ్రు. అట్లా కాకుండా వీళ్ళు పనులతో కూడుకున్న గవర్నమెంట్ కాబట్టి మనం నెరవేరుస్తారని కోరుకుంటున్నాం. దానికి తగ్గట్టు ప్రైవేట్ యాజమాన్యాలన్నీ కరస్పాండెంట్లుగా అయితే యాజమాన్యాలన్నీ సహకరిస్తామని ఈ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున కోరుకుంటున్నా. Thank you అన్న, thank you once again. మా వెంకటస్వామి అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ mahabubnagar జిల్లాకి ప్రథమ
లెక్చరర్స్ ఫోరం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగబోయేటటువంటి విద్యా సదస్సు, సమాలోచన సదస్సు, అంటే పది సంవత్సరాల వెనకబాటును ఏ విధంగా అధిగమించాలనే ఒక సమాలోచనల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ సదస్సుకు పాలమూరు యూనివర్సిటీ డిగ్రీ కళాశాలల యాజమాన్య సంఘం అధ్యక్షునిగా, టీపీజేఎంఏ రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్గా పాలమూరు ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క యాజమాన్య మిత్రులు, లెక్చరర్లు అందరూ హాజరై దీనిని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Forum state president. So Telangana lecturers forum ఆధ్వర్యంలో telangana రాష్ట్ర సాధనలో ముందుండి పోరాటం చేసి telangana రాష్ట్రాన్ని సాధించుకున్నాం. telangana రాష్ట్రం వచ్చిన తర్వాత విద్యా విధానంలో దశాదిశ నిర్దేశం చేస్తామనే ఆకాంక్షతో మేధావి వర్గం అంతా కూడా ఈ పోరాటంలో పాల్గొన్నాం. మన విద్యార్థుల, మన యొక్క ప్రాంతం యొక్క అభివృద్ధి అన్నిటికీ కూడా మూల కారణం విద్య. సో ఈ విద్యా విధానం సమైక్యాంధ్రలో నిర్లక్ష్యానికి గురైందని, రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత విద్యా విధానంలో సమగ్ర మార్పులు తీసుకొచ్చి విద్య వ్యాపారంగా మారిన ఈ సందర్భంలో విద్య అందరికీ అందుబాటులో రావాలనే ఆలోచనతోన telangana లెక్చరర్స్ ఫోరం పనిచేసింది. అయితే గత పది సంవత్సరాలుగా ఈ telangana ప్రాంతంలో విద్య చాలా నిర్లక్ష్యానికి గురైంది, ఎంతో సంక్షోభంలో ఉంది. సో ఈ సందర్భంగా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే విద్యారంగం పైన సమీక్షా సమావేశాలు పెట్టి విద్యా సమూల మార్పు కోసం మేము పనిచేస్తామని చెప్పడం అనేది telangana లెక్చరర్స్ ఫోరం స్వాగతిస్తూ ఉంది. కనుక telangana ప్రాంతంలో ఈ విద్య ముఖ్యంగా పది సంవత్సరాలుగా ఒక సమీక్ష కూడా లోను కాకుండా ముఖ్యంగా ప్రైమరీ ఎడ్యుకేషన్లో చాలా లోటుపాట్లు ఉన్నాయి. అదేవిధంగా ఎయిత్ టు నైన్త్ వరకు ఉన్న education comprehensive continuous evaluation C C model ఏదైతే ఉందో అన్ని రాష్ట్రాలు కూడా సమీక్ష చేసి వాటిని తొలగించడం జరిగింది. ఈ సీసీ మోడల్లో కూడా మనం అనుకున్న లక్ష్యాలు నెరవేరకపోవడం వల్ల మనకు కాంటెంట్ బేస్డ్ సిబిఐటి ఆ సిలబస్లో మనం పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా.